ఆదిలాబాద్ జిల్లా ధర్మపురిలోని పాఠశాలలో విష ప్రయోగం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థులు తాగే నీటి ట్యాంకులో మధ్యాహ్న భోజనపు వంట సామాగ్రిపై గుర్తు తెలియని వ్యక్తులు పురుగుల మందు చల్లారు. శనివారం, ఆదివారం సెలవులు కావడంతో సిబ్బంది పాఠశాలలో వంటగదికి తాళం వేసి వెళ్లారు. సోమవారం ఉదయం వంట సిద్ధం చేసేందుకు పాత్రలు కడిగే సమయంలో చెడు వాసనతో పాటు నురగలు వచ్చాయి. పాఠశాల ఆవరణలో కూడా పురుగుల మందు డబ్బా పడి ఉండటంతో విషయాన్ని ఉపాధ్యాయులకు తెలిపారు. దాంతో అప్రమత్తమైన ఉపాధ్యాయులు ఆ రోజు మధ్యాహ్న భోజనం వండకుండా పిల్లలను తాగునీటికి వెళ్లనివ్వకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రతిభ తెలిపారు.
పెట్టుకున్న తను అన్నీ వాడేపించేసిన, ఏమి చేయలేదు. అన్ని ఫ్రెష్ తెప్పించి గిన్నెలు పోయి వాడదాన్ని.
మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ని అడిగి తెలుసుకుందాం. మణికేశ్వర్, ఆ విష ప్రయోగంపై పోలీసులు ఏమంటున్నారు? ప్రస్తుత పరిస్థితి ఏంటి?
ఆ చందు, ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలం ధర్మపూర్లో చోటు చేసుకున్న ఈ ఘటన ఒకసారి కలకలం సృష్టించింది. ప్రధానంగా నిన్న మధ్యాహ్నం ఇది బయటకు వచ్చింది. ఆ తర్వాత అక్కడ ఉన్న పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు అయితేనేమి, గ్రామస్తులు అయితే కానీ కాస్త పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాతనే దీనికి కొంత దర్యాప్తు అనేది ప్రారంభమైంది. వాస్తవంగా ధర్మపూర్లో ఐదవ తరగతి దాకా పాఠశాల ప్రభుత్వ పాఠశాల ఉంది. ఇందులో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు చదువుతున్నారు. వచ్చేటప్పుడు కొంతమంది తక్కువ హాజరు శాతం కూడా కొంత తక్కువ ఉంది. ఇద్దరు ఉపాధ్యాయులు అయితే ప్రతిభ ప్రధాన ఉపాధ్యాయులు, మరొక ఉపాధ్యాయుడు కొంత అనారోగ్యంతో సెలవులో ఉన్నారు. నిన్న విధులకు వెళ్ళిన తర్వాత ఆ పాఠశాలకు ప్రతిభ అక్కడ కొంత వా మధ్యాహ్న భోజన సరుకులు నిల్వ ఉంచే గదిని తాళం ఓపెన్ చేసిన తర్వాత చూస్తే కొంత వాసన వచ్చింది. ఆమెకు అనుమానం వచ్చింది. అనుమానం తర్వాత ఆమె మధ్యాహ్న భోజనానికి సంబంధించిన కార్మికురాలు చంద్రకళను పిలిచి కాస్త సామాగ్రిని అటు ఇటు జరుపుతుంటే మాత్రం మరో కొంత అనుమానం రావడంతో అక్కడ నీళ్ళని కొంత శుభ్రం చేసే ప్రయత్నం చేశారు. దాంతో ఒక్కసారి ఆ నీళ్ళలో కొంత నురుగ రావడంతో వాళ్ళ అనుమానం కొంత మరింత బలపడింది. దాని తర్వాత ఆ పాఠశాల గది పైన ఒక ప్లాస్టిక్ డ్రమ్ము ఒకటి ట్యాంకు లాగా ఉంటుంది. ఆ ట్యాంకు దగ్గర పోయి శుభ్రం చేద్దామంటే అక్కడ కూడా వాసన వచ్చింది. ఆమె అనుమానం ట్యాంకులో కూడా ఎవరైనా పురుగుల మందు కలిపారని చెప్పి ఆ ఎక్కువైంది. వెంటనే ఆమె గ్రామస్తులతో కూడా చూశారు. మిగతా వాళ్ళందరినీ పిలిచి చూసి పరిశీలిస్తే అక్కడక్కడ ఈ మందు చల్లినట్టుగా కనిపించింది. అందులో జింబో జంబో జంబో అనే ఒక సీసా లభ్యమైంది. అంటే ఇక్కడ ఏదో గడ్డి మందుకు వాడతారా, ఇది పురుగుల మందుకు వాడతారా అని ఇంకా తేలాల్సింది. కానీ స్థానికంగా ఈ జంబు అనే ద్రావణ మందు అయితే ఇక్కడ కనిపి లభ్యం కాదు.
రహస్యంగా లేదా ఎక్కడైనా మహారాష్ట్ర కానీ నిర్మల్ ప్రాంతం నుంచి కానీ అక్కడ రహస్యంగా ఏదైనా పురుగుల మందుకా లేదా గడ్డి మందుకా వాడతారని తేలాల్సి ఉంది. ఈ వీటన్నిటిని తీసుకొని పోలీసు చంద్రకళ పోలీసులకు సమాచారం ఇచ్చారు. నిన్న రాత్రి ఇచ్చోడ ఎస్ఐ తిరుపతి అక్కడ సంఘటన స్థలకి వెళ్ళారు, ఆరాధించారు. ఇప్పుడు తాజాగా అక్కడ ఈ ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేశారా లేదా ఎవరైనా మతి స్థిమితం లేదా అని వ్యక్తి ఎవరైనా ఇది చేశారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పుడు అక్కడికి సంబంధించిన నీటికి ఉన్న నమూనాలు సేకరించారు. ఈ నమూనాలు ట్యాంకులో అయితే ఇప్పటికి కలపలేదని ప్రాథమికంగా నిర్ధారణ చేశారు. అయినప్పటికీ మిగతా అక్కడ ఉన్న నీళ్ళని నమూనా చేసుకొని మిగతా వాటికి సంబంధించిన ఆ నమూనాలు కూడా సేకరించి పరిశోధన వాటిని టెస్టింగ్ కోసం పంపించే ప్రయత్నం చేస్తానని ఎస్ఐ తిరుపతి చెప్పారు. ఈ ఘటనకు సంబంధించి గ్రామస్తులతో కానీ అక్కడ ప్రధానోపాధ్యాయులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే ప్రాథమికంగా కేసు నమోదు చేశారు. ఎవరు చేసి ఉంటారు, ఏం చే దీని వెనుక ఏమన్నా ఉద్దేశపూర్వకమైన కారణం చేశారనే ప్రాథమికంగా దర్యాప్తు అయితే పూర్తయింది. కానీ ఈ ధర్మపురి అనే గ్రామం పీస్ఫుల్ ప్రాంతం. ఇక్కడ ఎలాంటి గొడవలకు కానీ తా వర్గ విభేదాలకు కానీ ఎలాంటి కవ్వింపులకు కానీ పాల్పడదని ఒక పోలీస్ రికార్డు ఉన్నది. అలాంటి ఈ ప్రాంతంలో ఈ ఘటన జరగడం కొంత కలకల సృష్టించింది. దీనికి బాధ్యుడైన ఆ వ్యక్తిని కొంత ప్రాథమికంగా సూచాయిగా తెలిసినప్పటికీ ఆయన మానసిక స్థితి బాగుందా లేదా కావాలని చేసేదనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. చందు.
రైట్, ధన్యవాదాలు మణికేశ్వర్.